Desember ముప్పైవ తారీఖు మంగళవారం రోజున vaikunta ekadhashi రానుంది. ఈ ekadhashi ఎంతో పవిత్రమైనటువంటిది. vaikunta ekadhashi రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతారు. ఈ యొక్క vaikunta ekadhashi రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు అయినా, చిన్న చిన్న పూజలు అయినా మనకి ఎంతో మంచి ఫలితాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. vaikunta ekadhashi అనేది అత్యంత గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ vaikunta ekadhashi ఎంతటి పవిత్రమైనటువంటిది అంటే మనకి కోటి దేవుళ్ళ అనుగ్రహాన్ని పొందటం కోసం ఈ vaikunta ekadhashi రోజున పూజ చేస్తే ఖచ్చితంగా కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది పొంది తీరుతాము. ఇలా vaikunta ekadhashi రోజున కోటి దేవుళ్ళ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలను పొందాలి అంటే మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి. అందులోనూ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే గనక సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. అలానే మన జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు సైతం తొలగిపోతాయి. మనకి ఏ సమస్య ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఆర్థిక లాభాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఉండే సమస్యలు కావచ్చు తొలగిపోతాయి. vaikunta ekadhashi అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క vaikunta ekadhashi అనేది మన జీవితాన్ని మారుస్తుంది. మన జీవితంలో ఉండేటటువంటి కష్టాలను తొలగిస్తుంది. vaikunta ekadhashi రోజున ఉత్తర ద్వారం నుండి మనం స్వామివారి దర్శనం చేసుకుంటే గనక ఇక కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం అనేది ఎంతో అదృష్టం ఉంటేనే తప్ప చేసుకోలేము. ఎందుకంటే స్వామివారు ఈరోజు అంటే ekadhashi రోజు ముప్పై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ రోజున ముప్పై మూడు కోట్ల దేవతలు భూమిపైకి వచ్చేటటువంటి రోజుగా భావిస్తూ ఉంటాము. ఈ vaikunta ekadhashi అత్యంత పవిత్రమైనటువంటిది, ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించిన అలానే ఈ vaikunta ekadhashi రోజున ఎల్లో కలర్ ఫ్లవర్స్ అంటే పసుపు రంగులో ఉండేటటువంటి పూలను విష్ణుమూర్తికి సమర్పిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ vaikunta ekadhashi అత్యంత పవిత్రమైనటువంటిది. vaikunta ekadhashi రోజున విష్ణుమూర్తికి పసుపు రంగు పూలతో అలానే తులసి మాలను పసుపు రంగు పూలను కలిపి మాలలా చేసి ఆ మాలను విష్ణుమూర్తికి లేదా వెంకటేశ్వర స్వామివారికి కానీ ఇస్తే, అంటే ఆ మాలను స్వామివారికి సమర్పిస్తే మన సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా అన్నీ తొలగిపోతాయి. మన సమస్యలు తీరిపోవటమే కాదు, ఐశ్వర్యం కూడా కలుగుతుంది, అదృష్టం కూడా వస్తుంది. ఇలా అన్ని రకాల సమస్యలు, దరిద్రాలు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక vaikunta ekadhashi రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అందులోనూ కర్పూర హారతిని విష్ణుమూర్తికి తప్పకుండా సమర్పించండి. దీపం వెలిగించేటప్పుడు కర్పూరాన్ని కొద్దిగా వేసి దీపాన్ని వెలిగించండి. అంతేకాకుండా కర్పూర హారతి అలానే పసుపు రంగు పూలు తులసి మాలతో పాటు పిండి దీపాలు, బియ్యం పిండితో దీపాలు చేసి ఆ దీపాలను వెలిగించండి. ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది మీకు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. విముక్తి కలుగుతుంది. ఎలాంటి దరిద్రాలు అయినా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా vaikunta ekadhashi రోజున, అంటే మంగళవారం vaikunta ekadhashi రోజున మీరు ఈ చిన్న చిన్న పరిహారాల నియమాలు పాటించి గోవింద నామాన్ని స్మరణ అంటే గోవింద నామాలను తలుచుకుంటూ ఉంటే గనక సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.